హాయ్ అండి, ఇవి సోయా చంక్స్ వచ్చి అలాగే చేసుకుంటాం కదా. ఇప్పుడు వెరైటీగా అది మిక్సీ పట్టుకొని చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది. చూడండి, ఒక పచ్చిమిర్చి, ఒక టమోటో, ఉల్లిపాయ, ఒక ఎండుమిర్చి అన్నీ కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, మస్టర్డ్ ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను రీఫండ్ ఆయిల్ వేసుకున్నాను, ఏ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఆవాలు వేసి చిటపట్లాడాక కొంచెం శనగపప్పు, అది కొంచెం బ్రౌన్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం దోరగా వేయించుకోవాలి. ఎక్కువ మగ్గేదొద్దు, దోరగా మగ్గితే చాలు. టమోటా ముక్కలు వేసుకొని అవి కొంచెం గ్రేవీ లాగా వచ్చేస్తే కొంచెం మెత్తబడాలి. మెత్తబడిన దాకా ఉడికించుకొని ధనియాల పౌడర్, పసుపు, ఉప్పు, కారం కొంచెం, పచ్చిమిర్చి వేసాము కాబట్టి కారం కొంచెం, ఉప్పు అన్నీ వేసుకొని బాగా వేయించుకొని చూడండి ఇలా వేగాలి, ఇంకా బాగా వేగాలి. అవి టమోటో ఇంకా సన్నగా తరుక్కుంటే జల్దీగా మగ్గుతాయి. కొంచెం పెద్దగా ఉండబట్టి ఇది కనిపిస్తూ ఉంది, కనిపించకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత పౌడర్ చేసుకున్న సోయా చంక్స్ తీసుకొని కలుపుకొని ఆల్రెడీ అన్నీ వేసేసాము, ఇంకా ఏమీ అవసరం లేదు. అవసరం ఉంటే వేసుకోవాలి, ఉప్పు చూసుకొని, ఉప్పు కారం అంతా చూసుకొని వేసుకోవాలి. కొంచెం తోటకూర కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. తోటకూర తక్కువ వేసుకుంటే బాగుంటుంది లుక్కు, ఎక్కువ వేస్తే గ్రీన్గా అయిపోతుంది. ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్లేదు, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిందండి, అన్నీ సరిపోయినాయి. ఇలా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి తక్కువ చేశాను, బాగా వస్తుందో రాదో అనుకొని చేశాను తక్కువ. మీరు ఎక్కువ చేసుకున్నా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగున్నది. చపాతీకి రైస్కి కూడా కలుపుకొని తినేకి చాలా బాగుంది. చూడండి.